హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? ఈరోజు అయితే చికెన్ ఫ్రై చికెన్ కూర చేద్దాం అనుకుంటున్నా. నిన్న మొన్న అయితే వీడియో తీయలేదు, కొంచెం బాగాలేకున్నది, హెల్త్ బాగాలేకున్నా, అందుకనే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే ఇది చికెన్ పకోడీ చేయాలంట, ఇదైతే చేస్తున్నా. వావ్, ఇవైతే ఫ్రై అయ్యా ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఇవైతే ఇదే ఫ్రెండ్స్, ఇద్దరు సైడ్ అయితే కూర పెడదాం. ఒక నిమిషం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కర్రీ అయితే చికెన్ కర్రీ అయితే ఇక్కడ పెడదాం. అక్కడ ఫ్రై, ఇక్కడ కర్రీ. మన కొత్తిమీర గిల్లమని చెప్పి ఆనియన్స్ అయితే వేగాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కొంచెం వచ్చింది, ఇంకొంచెం రావాలి. అల్లం పేస్ట్ ఎడబెట్టిన ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. ఇదైతే అంతా కలిపి పెట్టిన, కారము కొంచెం ఆయిల్ వేసిన, ఒక నిమ్మకాయ వేసిన. ఇప్పుడైతే ఇదంతా కలుపుదాం. ఇదైతే మా పాప కోసం ఫ్రెండ్స్ ఈ చికెన్ అయితే. అవతలది అయితే మాకు, అది ఫ్రై మాకు, ఈ చికెన్ కర్రీ అయితే మా పాపకి. ఇదైతే చికెన్ ఫ్రై ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం వేగాలి, ఇంకా వేగాలి, ఇంకా వేగలేదు. ఇంకా ఇదైతే కర్రీ. ఇందులో ఏమేమి వేసిన అంటే కారము, అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, నిమ్మకాయ పిండిన, కొంచెం పసుపు, ఆయిల్, ఇంకంతే. ఇంకంతకు మించి ఇంకేం వేయలేదు. చికెన్ చికెన్ మసాలా వేసిన. ఇది కొంచెం కానీ ఇది ఉడుకుతుంది కదా కొంచెం. టమాటాలు ఒకదా. ఓకే ఫ్రెండ్స్, టమాటాలు అయితే వేసుకున్నాం, కొంచెం ఉడికింది కారం. ఇవైతే వేసుకోవాలి.
కొంచెం కలిపి మళ్ళీ మూత పెడితే ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఉడుకుతుంది. ఇంతే, ఇంక దాన్ని ఎక్కువ ఏం కలపొద్దు, టెన్ మినిట్స్ అంతే. ఓకే ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియో కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేస్తున్నారు?
టెన్ మినిట్స్ అయితే ఇది ఉడుకుతుంది. కొంచెం సాల్ట్ వేసి దింపడమే. ఇదైతే ఇంకా అవ్వలేదు, ఇప్పుడైతే అవుతుంది. బొగ్గులైనాయి. ఓకే ఫ్రెండ్స్, చికెన్ పకోడీ అయితే అయ్యింది. ఇంకా అది కూడా అయిపోయింది, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా చికెన్ పకోడీ. అదైతే చికెన్ కర్రీ, ఇదైతే పకోడీ ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి చికెన్ పకోడీ. మీరైతే ఈరోజు ఏం చేసుకున్నారో ఫ్రెండ్స్ నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అందరు చూస్తున్నారు కానీ ఎవరు మాత్రం లైక్లు మాత్రం చేస్తలేరు. లైక్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా భార్యకి. అందరు యూస్ పెడుతున్నా కానీ లైక్ అవ్వట్లేదు. Please subscribe, share friends.
Okay friends, bye friends.
Bye.